Hi friends, welcome to sunrise super creation channel. నా పేరు సురేష్. కొన్ని నెలల క్రితం కొత్తగా ఒక పని మనిషి చేరింది. నాకు పని మనిషి అన్న పదం పలకడం ఇష్టం ఉండదు. మీకు అందరికీ అర్థం కావడానికి ఇలా రాశా. ఇక ఈ వీడియోలో ఈ పదాన్ని ఉపయోగించను. ఆవిడ పేరు. 3-4 రోజుల తర్వాత అడిగా, అమ్మ ఎక్కడ మీ ఇల్లు, ఎంతమంది పిల్లలు అని. ముగ్గురు అమ్మాయిలు అండి. పెళ్ళిళ్ళు అయ్యాయా? లేదండి, ఇంకా చదువుకుంటున్నారు. ఓకే, ఏం చదువుకుంటున్నారని క్యాజువల్గా అడిగా. పెద్ద అమ్మాయి ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ చేసి డిగ్రీ కాలేజీలో కాంట్రాక్ట్ లెక్చరర్గా పనిచేస్తుంది. ఆ అంటూ నోరు తెరిచా. రెండో అమ్మాయి ఎంఎస్సి కంప్యూటర్స్ మొదటి సంవత్సరం. మరి మూడో అమ్మాయి ఎంబీబీఎస్ రెండో సంవత్సరం. ఆ అని నోరు వెళ్ళబెట్టా. నర్సింగా అని అడిగా. కాదు సార్, ఎంబీబీఎస్ అని అంది. నాకు అర్థం కావడం లేదు, ఈవిడ ఏమంటుందో, ఏం మాట్లాడుతుందో, ఈవిడకి ఏం మాట్లాడుతుందో అర్థమవుతుందా? మళ్ళీ అడిగా, అవే సమాధానాలు. ఎంబీబీఎస్ ఫ్రీ సీటా అని అడిగా. అవును సార్, ఫ్రీ సీటే, అదేదో బిల్డింగ్ ఫీజు అంట, దానికే తంటాలు పడుతున్నా కట్టడానికి. ఏ స్కూలులో చదువుకున్నారు అమ్మ మీ పిల్లలు అని అడిగా. ఇక్కడే మన ఊరి బడిలోనే 10వ తరగతి వరకు. లాంగ్ టర్మ్ గట్రా వెళ్ళిందా ఎంబీబీఎస్ అమ్మాయి అని అడిగా. ఏం లేదయ్యా, మన ఊరి కాలేజీయే, నాకు ఈ చదువుల గోల ఏం తెలియదయ్యా, ఇప్పుడిప్పుడే కాస్త నోరు తిరుగుతుంది. ఏం చదువుకున్నావమ్మా నువ్వు అని అడిగా. రెండో తరగతిలోనే మానేశానయ్యా, నాకు కూడికలు తీసివేతలు కూడా రావు, చాలా కష్టాలు పడ్డాను పిల్లల్ని ఈ స్థాయికి తీసుకురావడానికి. మీ ఆయన ఏం చేస్తారు అని అడిగా. ఆయన అందరిలాగే ఇంటి విషయాలు ఏం పట్టవు, ఆయన త్రాగుతాడు. 100 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు ఇంట్లో ఇవ్వడం కూడా గగనం. ఇప్పుడిప్పుడు కొంచెం మారుతున్నప్పుడు పాప డాక్టర్ కోర్సులో చేరిన తరువాత మా పెద్ద అమ్మాయిని 7వ తరగతిలో చదువు మానిపించేశా. కానీ వాళ్ళ టీచర్ ఇంటికి వచ్చి నన్ను మందలించి మంచి తెలివిగల అమ్మాయి చక్కగా చదువుకుంటుంది అని చెప్పి బడికి తీసుకుని వెళ్ళింది. అప్పటికి అర్థమయ్యింది నాకు, నా పిల్లలు తెలివిగల వాళ్ళు అని. నా పిల్లలు చదువులు ఆగకూడదు అని ఇంకో రెండో ఇల్లు ఎక్కువ ఒప్పుకుంటాం మొదలుపెట్టా. ఇంట్లో సరిగ్గా కరెంటు ఉండేది కాదు. 3-3 నెలలు బిల్లు కట్టలేకపోయేదాన్ని. పిల్లలు అలాగే బుడ్డీ దీపాల్లో చదువుకున్నారు. ఇప్పుడు కాస్త పర్వాలేదు, పెద్దమ్మాయి కాస్త సంపాదిస్తుంది, ఎలాగో కింద మీద పడుతున్నాను అని చెప్పింది. నాకు నోట మాట రాలేదు. ఒక చదువుకునే మహిళ, భర్త త్రాగుబోతూ ఇంతగా కష్టపడి పిల్లలను ఇంతగా వృద్ధిలోకి తెచ్చిందా? లక్షలు లక్షలు ఫీజులు పోస్తుంటే నా పిల్లలు అస్సలు చదవట్లేదు. నా పిల్లలు వీళ్ళలో సగం చదువుకున్న చాలు అనుకున్నా. అంతే, నాకు అర్జెంటుగా వీళ్ళ ముగ్గురు పిల్లలను కలవాలని అనిపించింది. నేను మీ ముగ్గురు పిల్లలతో మాట్లాడాలి, నాకు పరిచయం చేయాలి అని అడిగా. అలా మా పిల్లలను చూపించినట్లు ఉంటుంది అని చెప్పారు.
నేను అడిగినట్లే ముగ్గురిని తీసుకుని సాయంత్రం ఇంటికి వచ్చింది. ముగ్గురు వాళ్ళ అమ్మతో పాటు నేలపై కూర్చున్నారు. నా మనస్సు చివుక్కుమంది. ఎంతగానో బ్రతిమాలితే గాని కుర్చీలపై కూర్చోలేదు. ఆమె నేలపైనే నాకు అలవాటు సార్ అని అంది. నా పిల్లలు నాలా మిగిలిపోకూడదని నా శ్రమంతా. మీలాంటి గొప్ప వాళ్ళతో పాటు సరి సమానంగా కూర్చున్నారు చూడండి, ఇది చాలు అంది కళ్ళ నీళ్లతో. నేను కాదు, వీళ్ళు కాదు, నువ్వు గొప్పదానివమ్మా. మొదట 10 నిమిషాలు ముగ్గురు ముడుచుకుని కూర్చున్నారు. తరువాత కొంచెం కొంచెం మాట్లాడడం మొదలుపెట్టారు. తాము పడిన కష్టాలు, పడుతున్న కష్టాలు, ఎలా సీట్లు తెచ్చుకుంది, ఎంతో కొంత స్కాలర్షిప్లు రావడం, అవి సహాయపడడం. నిజంగా ఇలాంటి వారే పథకాలకు అర్హులు. వీళ్ళకి ఏదన్నా సహాయం చేద్దామని గట్టిగా మనసులో అనుకున్నా. ఏం కావాలి అని అడిగా. ఎంత అనుకువగా ఉన్నారు, ఎంత ఆత్మవిశ్వాసం, ఎంత ఆత్మాభిమానం. ఏమి అడిగినా అహ వద్దు అనే సమాధానం. నేను నా అర్ధాంగిని అడగంగా అడగంగా ఒక టూ వీలర్ ఇప్పించండి, ముగ్గురుము కలిసి ఉపయోగించుకుంటాం, మీకు నెల నెల ఇస్తాం, మేము లోన్లు తీసుకోలేము, అవసరమైన వడ్డీ అన్నారు. టూ వీలర్ ఉంటే కాస్త సౌలభ్యంగా ఉంటుంది, సగం డబ్బులు ఆటోలకు అయిపోతున్నాయి. మా ఏరియా దగ్గర షేర్ ఆటోలు దొరకవు, దొరికే స్టాప్ వరకు నడిచి అలిసిపోవడం, సమయం కూడా వ్యర్థమవుతున్నాయి. టూ వీలర్ అంటే అలిసిపోము, మిగిలిన సమయాన్ని చదువుకునేందుకు ఉపయోగించుకుంటాము అన్నారు. టూ వీలర్ ఇప్పించా, డబ్బులు కట్టి ఒక 9 నెలల్లో నాకు ఒక పైసా వదలకుండా మొత్తం తీర్చేశారు. ఒక 10,000 ఉంచుకోండి అని అన్నా కూడా వాళ్ళు వినకుండా పెద్ద అమ్మాయి ఇద్దరిని డ్రాప్ చేసిన తర్వాత తన కాలేజీకి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇద్దరిని పికప్. పెద్ద అమ్మాయి జేఎల్ పోస్టులకు సన్నద్ధమవుతుంది, రెండో అమ్మాయి సాఫ్ట్వేర్ ఫీల్డ్ వైపు వెళ్ళాలని. చెప్పటం మరిచా, ఇప్పుడు పెద్ద అమ్మాయి మా పిల్లలకు హోమ్ ట్యూటర్, ప్రతిరోజు 2 గంటల పాటు చెప్తుంది. ఏదో సినిమాలో అమ్మకంటే పెద్ద యోధురాలు ఎవరు ఉండరు అంటాడు హీరో. మనకు తెలియని ఈ తల్లిలాంటి యోధురాలు ఎందరో. ఒకసారి ఆమెతో అన్నా, ఇంకో 2 సంవత్సరాల కష్టం మీకు, తరువాత పిల్లలు చూసుకుంటారు మిమ్మల్ని అని. ఏం సారు, నన్ను పనిలో నుంచి తీసేయాలి అనుకుంటున్నారా? నా ఒంట్లో శక్తి ఉన్నంత వరకు నేను నా పని మానను. ఆమెను అడిగా, మీ ఆయన మీద కోపం రాలేదా నీకు? లేదో అన్నది. పిల్లలకు ఉంది, అయినా వీళ్ళు తమ చదువులు అయిపోయి పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోతే తను నేనే కదండి, కోపాలు తాపాలు పెట్టుకుంటే అవుతుందా అని సమాధానం. చిన్న చిన్న వాటికి గొడవలు పడి విడిపోతున్న జంటలకు ఈమె పెద్ద సమాధానం. ఒకసారి పెద్ద అమ్మాయి అంది, మా నాన్న తన స్నేహితుల ముందర మా గురించి గొప్పగా చెప్తూ ఉంటాడు, అక్కడే ఆయన మొహం ముందరే వారికి చెప్తాం ఇదంతా మా అమ్మ కష్టమని. ఎందరో అమ్మల నిజమైన కథ. అమ్మేగా కనగలదు అంత గొప్ప అమ్మని, అమ్మేగా అది స్వరం ప్రాణమనే మాటకు. కుదిరితే ఈ వీడియోని నచ్చితే ఒక కొంతమందికి షేర్ చేసి లైక్ చేసి, ఇంకెవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ జై హింద్.